నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
డా. బిఆర్ ambedkar konaseema jilla mummidivaram కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో సంస్థాగత నిర్మాణ కార్యక్రమం. గ్రామస్థాయి కార్యకర్తలు అభిప్రాయాలకు విలువనిస్తూ మంచి నాయకత్వం ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకుంటున్నట్లు Congress party all India Kisan cell అధ్యక్షుడు అఖిలేష్ శుక్లా పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో భాగంగా పిసిసి సభ్యురాలు అరిగెల అరుణకుమారితో కలిసి ముమ్మిడివరంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. కృషి చేసే వారిని గుర్తించి ఈ సందర్భంగా వ్యక్తిగతంగా కార్యకర్తల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ముందుగా భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాజ్యాంగానికి లోబడి నడుచుకుంటామంటూ నాయకులతో, కార్యకర్తలతో ప్రమాణం చేయించారు.
కనుక ఒక్క 5 నిమిషాలు దాన్ని ప్రారంభించుకున్న తర్వాత.
Thank you, my media friends. And
ఈ పార్టీలో మరి నేను పదవుల్లో చాలా బాగా అనిపించాను. నాకు ఈ కాంగ్రెస్ పార్టీలోనే నేను ఎంపీటీసీగా, ఒక జడ్పీటీసీగా, ఒక రాష్ట్ర కార్యదర్శిగా, నేను ఇవాళ ఎమ్మెల్యేగా ఎదిగానంటే కాంగ్రెస్ పార్టీలో ఎదిగాను నేను. కానీ ఈ పార్టీకి వెళ్ళినాక మనం చూసుకుని లేరు. ఇవాళ మరి ఈ స్టేజ్కి ఎదిగానంటే కాంగ్రెస్ పార్టీ. మరి మనకి ఇవాళ మరి ఈ కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి ఉండగా మనకి ఎన్నో కార్యక్రమాలు చేశారు. హౌసింగ్ కానీ, కార్డుల విషయంలో కానీ, మనకి ఏది కావాల్సిన మరి వేళ ఎన్నో కార్యక్రమాలు చేసిన రాజశేఖర రెడ్డి గారు మనం మర్చిపోకూడదు. వేళ ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే మహాసముద్రం. మన కాంగ్రెస్ పార్టీలో పనులు అవుతాయి, ఏది కావాలన్నా పనులు అవుతాయి. మనం వేళ ఈ పార్టీని చూస్తున్నాం. ఏదో నాలుగు మందికి ఏమి డబ్బులు ఇచ్చేసి 1000 మందికి ఇచ్చని చెప్పుకుంటున్నారు వాళ్ళు. అవన్నీ వాళ్ళు చేసే పనులు ఏది బాగోలేదు. హౌసింగ్ ఇస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు సిమెంట్ ఎన్ని బత్తాలు తీసుకున్నా ఎవరికీ తెలియదు, వాళ్ళు బిల్లులు ఎలా తీసుకున్నారో తెలియదు. అలా చేసి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు చేసిన కాంగ్రెస్ పార్టీ ఈ వేళ ఒక్క హౌసింగ్ ఇవ్వకపోయారు. ఈ పార్టీ ఒక్క హౌసింగ్ జగన్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, వాళ్ళు ప్రభుత్వం చేయడం వాళ్ళేంటి గొప్ప పేర్లు చెప్పుకుంటున్నారు తప్ప ఈ కాంగ్రెస్ పార్టీలో గొప్ప చెప్పుకోరు, పనులు చేస్తారు. నాకు ఆ పనులు చేయడం మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాం. వేళ మేము పక్కాగా ప్రణాళికతో వెళ్తాం. రేపు పొద్దున్న కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాం. మళ్ళీ కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేలాగా చర్యలు తీసుకున్నారు. అక్కడ ప్రధాని ఎప్పుడైతే అవ్వారో వేళ మన రాష్ట్రం అంతా బాగుపడుతుంది. మనకు మళ్ళా మన రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ వస్తే చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు చేసి మన ముందంజలో పోతే నేను.
మీడియా మిత్రులకు నమస్కారం. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నిర్ణయం మేరకు గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా దేశం మొత్తం కూడా గ్రామ స్థాయి నాయకత్వం, అలాగే మండల స్థాయి నాయకత్వం, జిల్లా స్థాయి నాయకత్వం ఎలా ఉంది, ఇంకా ఏం చేయాలి పార్టీ బలోపేతం అవ్వాలంటే అని యొక్క ఆ కింద స్టేటస్ తెలుసుకోవడానికి మనకి ఏఐసిసి నుంచి అబ్జర్వర్గా మనకి అఖిలేష్ శుక్లా గారు, అలాగే పిసిసి నుంచి అబ్జర్వర్గా నన్ను ఇక్కడ వేయటం జరిగింది. అలాగే మొన్న 2 రోజుల క్రితం అమలాపురం జిల్లాలో మీటింగ్ పెట్టి నాయకులందరితో కూడా జిల్లా స్థాయి నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి అందరితో మాట్లాడటం జరిగింది. నిన్న రామచంద్రాపురం, ఇవాళ mummidivaram, అలాగే మిగతా నియోజకవర్గాల్లో కూడా రోజుకొక కాన్స్టిట్యున్సీ చొప్పున 7 రోజుల ప్రోగ్రాం కూడా మేము ప్లాన్ చేసుకుని కార్యకర్త అభిప్రాయాన్ని సేకరించే దిశగా మేము ఈ ప్రణాళికను రూపొందించడం జరిగింది. కార్యకర్త వారి యొక్క అభిప్రాయం డైరెక్ట్ గా ఏఐసిసి అబ్జర్వర్ గారికి వారి యొక్క మనసులో మాట, ఇలా చేస్తే బాగుంటుంది, ఈ పార్టీకి సూచనలు కానీ సలహాలు కానీ ఇవ్వాలన్నా, ఏదన్నా ఎవరైనా డీసీసీగా నేను ఉంటాను, నేను ఇలా చేయగలను అని వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలన్నా ఎవరు మూడో మనిషి లేకుండా డైరెక్ట్ గా ఈయనతో మాట్లాడే యొక్క అవకాశం, అంటే ఈయనతో మాట్లాడటం అంటే డైరెక్ట్ ఏఐసిసి పెద్దలతో మనం మాట్లాడుతున్నాం, రాహుల్ గాంధీ గారికి మన యొక్క అభిప్రాయాన్ని షేర్ చేస్తున్నాం. ఈ అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
Democratic Republic and to secure to all its citizens justice, social, economic and political liberty and of opportunity and to promote among them all, ensuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact and give to our